అందరికీ నమస్కారం. Welcome back to our channel. ప్రతి ఒక్కరికైతే December నెల ఎవరికైతే పెన్షన్ డబ్బులు అనేవి పడలేని వారు ఇంకా ఎవరైతే ఉన్నారో తప్పకుండానైతే ఈ వీడియోతోనైతే లాస్ట్ అన్నమాట. కాబట్టి చివరి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. మనకు ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి December నెల పెన్షన్కి ఎవరైతే పడలేదో వారందరికీ ఖచ్చితంగా ఈ నెల 25వ తారీఖు రోజే డబ్బులు అయితే పడనున్నాయన్నమాట. ఎందుకంటే ఎంత సస్పెండ్ ఎందుకు చెప్తున్నాం అంటే ప్రభుత్వం అనేది చాలా అఫీషియల్గానైతే ఇప్పుడు మన 4016 అలాగే 6016 రూపాయలు కూడా ప్రభుత్వం అయితే మాట్లాడడం అయితే జరిగింది. మనకు ఏదైతే పోయిన నెలలో నేనైతే December నెలలో అయితే మాట్లాడడం అయితే జరిగింది. ఆ తర్వాత మనకు ఎలాంటి కూడా స్పష్టత కూడా ఇట్లా ఇవ్వట్లేదు అనమాట. ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి ఎలాంటి కూడా మనకైతే స్పష్టత కూడా ఇవ్వట్లేదు అనమాట. మరి దానికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ వచ్చినట్టయితే మీరు తప్పకుండానైతే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. ఫస్ట్గానైతే మీరేనైతే మొదటిగానైతే తెలుసుకోగలరు అనమాట. ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి చాలామంది అయితే ఈ December నెల పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరికైతే పడని వారు ఉన్నారో చాలామంది అయితే చెప్పడం జరిగింది. అప్పుడు మనకు మొన్ననైతే ఒక అన్ననైతే చెప్పడం జరిగింది, September, October, November, ఈ December ఈ నెలలు ఏవైతే ఉన్నాయో డబ్బులు అనేవి పడలేదట. పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో పడలేదట. మరి వారికి ఎందుకు పడలేదు, మరి ఆ డబ్బులు అనేవి ఎక్కడ ఉన్నాయి, ప్రభుత్వం అనేది మరి ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో తప్పకుండానైతే ఆ ఒక్క ఎవరైతే ఆ లబ్ధిదారులు ఉన్నారో తప్పకుండానైతే మీ యొక్క వాటి ఏదైతే ఈ కేంద్రం ఉందో మన దగ్గరలో ఉన్ననైతే మీ సేవ సెంటర్లలోనైతే సందర్శించి దానికైతే సొల్యూషన్ అయితే తెలుసుకోవాలన్నమాట. తప్పకుండానైతే మీరు ఎవరైతే పెన్షన్ డబ్బులు అనేవి 4-5 నెలల నుంచి ఎవరికైతే పడని వాళ్ళు ఉన్నారో తప్పకుండానైతే మీ దగ్గరలో ఉన్న మీ సేవ సెంటర్ని అయితే సందర్శించగలరు. సో ఇదే అన్న ఇన్ఫర్మేషన్ అన్నమాట. మనకు December నెల పెన్షన్ డబ్బులు అయితే ఇక త్వరలోనే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. చాలామంది అంటే చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. చాలామంది అయితే చెప్పడం జరిగింది, ఈ December నెల పెన్షన్ అనేవి అసలు ఎక్కడ పోయినాయి, ప్రభుత్వం అనేది విడుదల చేసిందా చేయట్లేదా, మరి ఆ December నెలకు సంబంధించి కొందరికైతే డబ్బులు అయితే పడ్డాయి అని అయితే చెప్పడం జరిగింది. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. మనకు ఈ నెల 25, 27, 28, 29, 30 ఈ తేదీ అయిపోయే లోపు అయితే ఈ December నెల పెన్షన్ అయితే పడుతుంది. అలాగే ఇప్పుడు మనకి జనవరి నెల అన్నమాట. ఒకవేళ ఈ జనవరి నెల ఎవరికైతే పడలేదో అంటే ఇంకెవరికైతే పడలేదు, ఈ నెల 25 లోపే ఈ జనవరి డబ్బులు కూడా ప్రతి ఒక్క పెన్షన్దారు ఖాతాలోనైతే డబ్బులు అయితే పడనేమన్నమాట. తప్పకుండానైతే పడతాయి. ఒకవేళ జనవరి నెల ఎవరికైతే పడలేదో మనకు 4, 5, 6 ఈ తేదీలో పైన పడకపోతే జనవరి పెన్షన్ అనేది మనకు మళ్ళొచ్చే నెల ఏదైతే ఇప్పుడు మనకు December నెల పెన్షన్ ఎట్లా ఉన్నదో ఫిబ్రవరి చివరి తేదీలో అయితే పడతాయి అన్నమాట. మీ అందరికైతే అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. అర్థమైనట్టయితేనే తప్పకుండానైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ప్రతి ఒక్క పెన్షన్దారికి కూడా వాట్సాప్ గ్రూపులలోనైతే షేర్ చేయండి. Thank you guys, thanks for watching.